Taste Daily. Taste the Daily.
Lakshmi Ganapathi films దెయ్యాల కోట అంటూ చిన్నప్పుడు మనం టీవీలో ఓ యాడ్ చూసేవాళ్ళం కదా. వినడానికి కాస్త విచిత్రంగా అనిపించిన బాలీవుడ్లో కూడా ఇప్పుడు ఓ నిర్మాణ సంస్థని చూస్తుంటే ఇదే అనిపిస్తోంది. ఈ దెయ్యాల కోటలోకి స్టార్ హీరోయిన్లు వస్తున్నారు. తాజాగా ఈ లిస్టులోకి Deepika Padukone సైతం ఎంట్రీ ఇస్తున్నారు. మరి ఆ కోట ముచ్చట్లేంటో చూద్దామా?
బాలీవుడ్లో ఫ్యామిలీ సినిమా అనగానే కరణ్ జోహార్ ధర్మా ప్రొడక్షన్స్ గుర్తొచ్చినట్లు దెయ్యాల సినిమా అనగానే మ్యాడాక్ ప్రొడక్షన్ గుర్తొస్తుంది. తమ సంస్థను కేర్ ఆఫ్ డెవిల్స్గా మార్చేశారు. ఈ సంస్థ నుంచొచ్చే డెవిల్ మూవీస్కు డిమాండ్ కూడా అలాగే ఉంటుంది. పైగా అందులో స్టార్ హీరోయిన్లు నటిస్తూ ఉంటారు. ఇప్పటికే రష్మిక, శ్రద్ధా కపూర్ ఇందులోకి ఎంటరయ్యారు. కొన్నేళ్లుగా మ్యాడాక్ నుంచి వస్తున్న హర్రర్ థ్రిల్లర్స్ బాలీవుడ్ బాక్సాఫీస్ను బద్దలు కొడుతున్నాయి. త్రీ టూ అయితే ఏకంగా ఎనిమిది వందల కోట్లు వసూలు చేసింది. అలాగే అంచనాలు లేకుండా వచ్చిన ముంజ్యా రెండొందల కోట్లు కొట్టింది. ఈ మధ్య విడుదలైన థామా నెగటివ్ టాక్తోనే నూట యాభై కోట్లకు పైగా వసూలు చేసింది. ఈ సంస్థ నుంచి మరో అరడజన్ హర్రర్ సినిమాలు వస్తున్నాయి ఇప్పుడు. ఈ దయ్యాల కోటలోకి Deepika Padukone ఎంట్రీ ఇవ్వనున్నారు. మ్యాడాక్ నుంచి నెక్స్ట్ రాబోయే రెండు సినిమాల్లో దీపిక శాక్చుని అనే బెంగాలీ దయ్యంగా కనిపించబోతున్నారు. మ్యాడాక్ హర్రర్ కామెడీ యూనివర్స్లో భాగంగానే ఈ సినిమా రాబోతోంది. ఫుల్ స్క్రిప్ట్స్ ఇస్తేనే తాను ఓకే చెప్తానని దీపిక చెప్పినట్లు తెలుస్తోంది. మొత్తానికి ఈ డెవిల్ వరల్డ్లోకి దీపిక కూడా వచ్చేస్తారన్నమాట.